జగన్మోహన్ రెడ్డి గారు గొప్ప మానవతావాది. అన్ని కులాలు అన్ని మతాలు ఆయన సమానంగానే చూస్తాడు. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అనే ఆలోచన ఆయనకు ఉండదు. ప్రతి ఒక్కరిని అలాగే గౌరవిస్తాడు. ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ విధానంలో ఏదైనా పూజ చేయాలంటే వాళ్ళ విధానంలో అలాగే పూజ చేస్తాడు. ఆయన పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఉన్నప్పుడు ఎప్పుడూ నటించడు, తను తనలాగా ఉంటాడు ఎక్కడికి వెళ్ళినా కూడా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక మతం ముద్రేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు ఒక మతమే ఆయన భుజానికి వేసుకొని ఎప్పుడు అదే మతాన్ని ముందు తీసుకెళ్తూ అవతల మతాన్ని తక్కువ చేసే దాఖలాలు అయితే కనపడాలంటే ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఎన్నో వాటికి శంకుస్థాపన చేశాడు. కొబ్బరికాయ కొట్టి దేవుడి పూల దండలేసి ఎన్నో ప్రాజెక్టులు, లైక్ మనకి పోర్ట్లు కానీ, లేకపోతే గ్రీన్ కో అక్కడ కర్నూలులో కానీ, లేకపోతే శ్రీ సిటీలో ఎన్నో కంపెనీలు శంకుస్థాపన చేసినప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రాజెక్టులకు సంబంధించి శంకుస్థాపన చేసిన, ప్రారంభోత్సవాలు చేసిన ప్రతి ఒక్క చోట అందరు దేవుళ్ళ ఫోటోలు బొమ్మ దండేసి పూలేసి హిందూ మతం ప్రకారం టెంకాయ కొట్టి వస్తారు. అప్పుడు ఎవరికి అర్థం కావట్లే. అవి మనం ఎంత చెప్పినా కొంతమందికి అర్థమై సావు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు నేను సనాతనవాదిని, సనాతన వీరుని ఐదంటే మరి ఈరోజు వినాయక చవితి. ఈ వినాయక చవితి రోజు పవన్ కళ్యాణ్ గారు ఎక్కడైనా వినాయకుడు బొమ్మ పెట్టుకొని అయ్యగారిని పిలిచి, అయ్యగారు అంటే పంతులు గారిని పిలిచి వినాయక చవితి నాడు వినాయకుడిని ఆరాధిస్తూ పవన్ కళ్యాణ్ గారు ఆ పూజలో కూర్చున్న దాఖలాలు ఎక్కడైనా ఒక ఇమేజ్ బయటకు కానొచ్చిందా? చంద్రబాబు నాయుడు గారు నేను అతిపెద్ద హిందువుని, వెంకటేశ్వర స్వామి మా కులదైవం ఐదని చెప్పారు కదా. చంద్రబాబు నాయుడు గారు వినాయక చవితి రోజు వినాయకుడు బొమ్మ పెట్టి ఎక్కడైనా ఒక ఇమేజ్ కనపడిందా? రేవంత్ రెడ్డి గారిది మాత్రం కనపడింది. రేవంత్ రెడ్డి గారు వాళ్ళ ఇంట్లోనే వినాయకుడు బొమ్మ పెట్టి కుటుంబ సభ్యులతో పూజ చేసిన బొమ్మ కనపడింది. మరి మన ముఖ్యమంత్రి గారిది కనపడలేదే. మన ముఖ్యమంత్రి గారు ఎందుకు పూజ చేయలేదు? పవన్ కళ్యాణ్ గారు ఎందుకు పూజ చేయలేదు? మరి జగన్మోహన్ రెడ్డి గారు చేశారు కదా. జగన్మోహన్ రెడ్డి గారి కులం మతం ఇవన్నీ ఏది పడితే అది ఆపాదించే ప్రయత్నం చేస్తే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు చేశారు? ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎంత వీళ్ళకి ద్వేషం అంటే ఇండిపెండెన్స్ డే రోజు జెండా వందనం చేయలేదేంటి? మరి ఈరోజు మీరు యాడి మరి మీరు ఎందుకు చేయలే? ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు వినాయక చవితి ఆ దాంట్లో ఆరాధన దాంట్లో ఆ కార్యక్రమాల్లో పాల్గొనకపోతే, వినాయక చవితి పండుగ రోజు ఆయన వినాయకుడిని ఆరాధించే ఆ కార్యక్రమం ఏదైతే ఉందో దాన్ని పాల్గొనకపోతే పెద్ద పెద్ద బ్రేకింగ్ న్యూస్లు పెట్టుకుంటూ ఇక చూడండి ఇట్లా చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు, అసలు తాడేపల్లిలో ఉన్నా కూడా కనీసం పూజకు కూడా కూర్చోలేదు. వాస్తవానికి ఆయన బయట విజయవాడలో ఎక్కడ వేరే ఒక పెద్ద విగ్రహం దగ్గరికి వెళ్ళాలి, అక్కడ పూజా కార్యక్రమంలో పాల్గొనాలి. పెద్ద వర్షం పట్టడంతో తాడేపల్లి కార్యాలయంలో ఏదైతే ఉందో పార్టీ ఆఫీస్లో, ఆ పార్టీ ఆఫీస్లోనే జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ అయ్యవార్లతో కూర్చొని ఆయన కూడా పూజా కార్యక్రమంలో పూజలు నిర్వహించాడు. చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్లో ఉన్నారు, లోకేష్ గారు హైదరాబాద్లో ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్లో ఉన్నారు. ఒక్కటంటే ఒక్కటి ఇమేజ్ కనపడింది, కనపడదు. ఇంకొకసారి ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించొద్దు, ఆ మతం ఈ మతం ఈ మతం అని. ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారిని ఆ మతం ఈ మతం అని విమర్శించే వాళ్ళకి నాకు ఎప్పుడు ఒకటే చెప్పబుద్ధి అయితే, ఆయన అధికారంలో ఉన్నప్పుడు అన్ని అన్ని ప్రాజెక్టులకి లేకపోతే అన్ని ప్రారంభోత్సవాలు అన్ని శంకుస్థాపనలు చేసినప్పుడు టెంకాయ ప్రతి చోట కొట్టాడు, ప్రతి చోట ప్రతి దేవుణ్ణి ఆయన కొలిచాడు, హిందూ మతం ప్రకారం దండం పెట్టుకున్నాడు. ఆ రోజు మరి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఒక మతం మీద ద్వేషం ఉంటే అలా చేసేవాడు కాదు. వీటికి ఎవరైనా సమాధానం చెప్పండి. వీటికి మాత్రం ఎవరు చెప్పడు. ఏ మతం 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 అని మాత్రం బట్టగాల్చి ముఖాన్ని వేసే కార్యక్రమాలు చేస్తాడు. ఆయనే చెప్పాడు, నేను మానవతావాదిని, నా కులం లేదు మతం లేదు, నేను అందరూ సమానంగా చూస్తాను, నాలుగు గోడల మధ్య నేను బైబిల్ చదువుతాను, బయటికి వెళ్తే సిక్కుల దగ్గరికి వెళ్తే సిక్కిజాన్ని నేను ఫాలో అవుతా, ఖురాన్ నేను ఫాలో అవుతా, ముస్లిం దగ్గరికి వెళ్తే భగవద్గీత నేను ఫాలో అవుతా, హిందువుల దగ్గరికి వెళ్తే వాళ్ళ ఆచారాలు ఏదైతే నేను గౌరవిస్తా. ఇది ఆయన చెప్పి స్టేట్మెంట్. మళ్ళీ దీని మీద పెద్ద రాజకీయాలు, గుండు కొట్టించుకున్నాడు, అది కొట్టించుకున్నాడు బీఆర్ నాయుడు. ఆయన నువ్వు అసలు నువ్వు దిగిపోసావు ఎందుకు? అసలు టీటీడీ నిజంగా నీలాంటి వ్యక్తిని గతంలో ఎప్పుడు చూడలే. బూతులు మాట్లాడుతున్నావు నువ్వు, టీటీడీ చైర్మన్ ఉండి డెకాయిట్ అంటావు, అది అంటావు, అమ్మో దన్నం స్వామి చంద్రబాబు నాయుడు గారిని అనుకోవాలి నిన్ను ఎట్ట చేశాడో కానీ.